Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మకర రాశి వారి జాతకులు మే మాసంలో పద్నాలుగవ తేదీన అనగా బుధవారం తిథి అండి. ఈ రోజున మకర రాశి వారి జాతకులు మీ జీవితంలోకి ఒక ఆడ ఒక మగ వస్తారు. అంటే సాధారణంగా సాగిపోతున్న జీవితంలోనే ఒక ఆడ ఒక మగ ఉంటారు. మీ సమస్యలో ఉంటారు. సమస్య నుండి బయటకు తీసుకురావడంలో ప్రధాన భూమిక పోషిస్తారు ప్రధాన భూమిక పోషిస్తారు. మామూలుగా మన జీవితం రోజులాగానే మొదలు అవుతుంది. కానీ గ్రహస్థితిని బట్టి అందులో సమస్య రావడమా లేదా శుభం కలగడమా అనేది జరుగుతూ ఉంటుందండి. మకర రాశి జాతకులు ఈ రోజున మాత్రం మీ గ్రహస్థితి చాలా పవర్ఫుల్గా ఉందని చెప్పాలి. ఎందుకంటే సమస్యలు బ్రతికి ఉన్న ప్రతి మానవుడికి వస్తాయి. కానీ సమస్య నుండి బయటపడే పరిష్కారం కొద్ది రోజుల వ్యవధిలో దక్కొచ్చు, అదే రోజున దక్కొచ్చు, లేదా కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. కానీ ఈ రాశి జాతకులు ఈ యొక్క ఆడ మగ వలన ఎప్పటి నుంచో ఉన్న సమస్య కావచ్చు, ఈ రోజు ఉత్పన్నం కాబోతున్న సమస్య కావచ్చు, వాటి నుండి బయటపడతారు. భగవంతుడే వీరిని పంపించారని మీరు ఏమాత్రమూ సందేహం లేకుండా అనుకోవచ్చు. అయితే మకర రాశి జాతకులు ఈ రోజున గోచర రీత్యా ఎలా ఉండబోతుంది అంటే గ్రహాల కదలికల రీత్యా మన జీవితంలో దైనందిన జీవితంలో రోజు రోజుకి మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఒక రోజు శుభంగా ఉంటే ఇంకొక రోజు అశుభం కలగొచ్చు. ఒకే రోజు శుభం అశుభం రెండు కలగొచ్చు. అయితే ఈ రోజున మాత్రం ఒక ఆడ మగ వలన ఇలా జరగబోతుంది. ఇంకా ఈ రోజున కలిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనే వివరాలు అన్నీ కూడా ఏ సందేహం లేకుండా ఒక్కొక్కటిగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా మీరు చేయాల్సిందల్లా వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ మాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి మనము వచ్చేద్దాము. అయితే వీడియోలోకి వెళ్లే ముందు మనం తెలుసుకోవాల్సింది ఈ రాశి జాతకుల మనస్తత్వం.
ఎందుకు అని అంటే గనక మనం చేసే పాప పుణ్యాలు మన యొక్క మనస్సే మన యొక్క కష్టాలకి కానీ సుఖాలకి కానీ కారణమవుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ కష్టం వచ్చినప్పుడు నేనేం చేశాను పాపం దేవుడా అంటూ, భగవంతుడా అంటూ భగవంతునికి చెప్పి రోధించడం, సుఖం వచ్చినప్పుడు మాత్రం భగవంతునికి కృతజ్ఞతలు కూడా తెలియచేయకపోవడం, ఇలా మనం చేసే తప్పు. ఒకవేళ భగవంతుణ్ణి ఏదైనా కోరుకున్నామనుకోండి, దాని మీద మనం ఏమాత్రమూ కూడా అపనమ్మకం పెట్టుకోకూడదు. అయిపోతుంది, జరిగిపోతుంది, నేను మంచి కార్యాలు చేస్తాను, నాకు మంచే జరుగుతుంది, భగవంతుడు ఎల్లవేళలా నాకు తోడుగా ఉంటాడు అని మీకు ధైర్యం ఉండాలి. ఒకటి గుర్తు పెట్టుకోండి, నిజాయితీగా ఉంటే మనకి ఎప్పుడూ ఇబ్బందులు కలగవు. ఒక్కోసారి మనం చేసే వృత్తిలో, ఉద్యోగంలో చిన్న చిన్న తప్పిదాలు, చిన్న చిన్న నిజాయితీ లేని పనులు కూడా చేస్తూ ఉంటాము. అవి ఇక మానుకోండి. అలాగే ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కొన్నిసార్లు దూషిస్తూ వారిని చాలా వరకు పలుచన చేస్తూ వెక్కి వెక్కి ఏడ్చేలాగా చేసిన రోజులు కూడా ఉంటాయి. ఈ రాశి జాతకులు ఈ విషయంలో కూడా అప్రమత్తంగా ఉండండి. ఈ రాశి జాతకుల ధోరణి వీరి వైపు నుంచే ఆలోచించే తత్వము. ఎదుటి వారు ఏమి అనుకుంటున్నారు, వారు బాధపడతారా అని ఆలోచించరు. ఈ యొక్క తత్వంతో కూడా కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కొంటారు. చాలా మంచి మనస్తత్వం అండి వీరికి. వీరిని భగవంతుని స్వరూపులుగా చెప్పొచ్చు. కానీ ఎక్కడో మాయని మచ్చ ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. మనం మనుష్య రూపేణా ఉన్నాము. ఇటువంటి మాయని మచ్చలు వీరికి ఉన్నాయి. కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వారిని ఒక్కోసారి దూషిస్తారు, తూలనాడుతూ మాట్లాడతారు. ఈ విషయంలో కూడా ఇక జాగ్రత్తగా ఉండండి. అయితే అందరికీ ఆకర్షణీయంగా కనిపించాలి అనే తపన ఎక్కువగా ఉంటుంది. వీరి మాటలే అందరూ ఆలకించాలి అనే తపన ఉంటుంది. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంత బాధించినా తిరిగి అదే వేగంతో పుంజుకుని అధిగమించి ముందుకు సాగి ఆత్మవిశ్వాసం కూడా వీరికుంటుంది. పరిస్థితులు ఏ విధంగా ఉన్నా ఆత్మవిశ్వాసాన్ని సడలనివ్వకుండా అనుకున్న దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టని కసి, పట్టుదల వీరిలో అమితంగా ఉంటుంది. ఈ రాశి జాతకుల్లో ఈ యొక్క స్థితి ఎక్కువ కనిపిస్తుంది. కార్యరంగంలో దూకుడుగా ఉంటారు. ప్రతి ఒక్క పని వీరికి చెప్పి చేసేంత ఉన్నత స్థితికి వెళ్తారు. మంచి చెడు ఆలోచించినాకని ఏ పని అయినా మొదలు పెట్టడం వీరికి ఉన్న మంచి తత్వము. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మాసంలో పద్నాలుగవ తేదీన చూసుకుంటే ఈ రాశి జాతకులు వద్దనుకుంటున్న ఒక ఆడ, ఒక మగ మీ ఇంటికొస్తారు. చాలా కాలం క్రితం వారితో మీకు విభేదాలు వచ్చాయండి.
వారిని మీరు మీ యొక్క జీవితం నుంచి పక్కకు పెట్టేశారు, నిర్లక్ష్యం చేస్తూ వస్తున్నారు. ఏ విషయాన్ని అయినా వారికి చెప్పడం లేదు, వారితో సంప్రదింపులు అసలే జరపడం లేదు. ఒక రకంగా చెప్పాలంటే వారిని పూర్తిగా అవాయిడ్ చేసేస్తూ మీ జీవితంలోకి రానివ్వకుండా మీకు మీరుగానే అడ్డుకుంటూ పూర్తిగా పక్కన పెట్టారని చెప్పాలి. వారికి ఒకరితో ఒకరికి పరిచయం ఉండొచ్చు లేదా లేకపోవచ్చు. వారి వల్ల మీరు ఇదివరకు ఒక సమస్యను అయితే ఎదుర్కొన్నారు. వారి వల్ల మీరు చిక్కుల్లో పడాల్సిన స్థితి వచ్చింది. చిక్కుల్లో పడ్డారు కూడాను చిక్కుల్లో పడ్డారు కూడాను ఆ చిక్కుల నుంచి బయటకు వచ్చాక మీరు తీసుకున్న నిర్ణయం ఇది. వారితో ఉంటే మీ జీవితం చీకటిగా తోచింది. నేను ఇక ఏమీ చేయలేనేమో అన్నట్లు అనిపించింది. అంధకారంగా కనిపిస్తుంది, భవిష్యత్తు ఉండదనిపిస్తుంది. వారి మీద ప్రేమ లేకనో లేకపోతే వారి మీద ద్వేషం ఉండో కాదండి, వారి యొక్క జీవితం మీ యొక్క జీవితం సరిపోలడం లేదు. మీ యొక్క జీవితంలో మీరు ముందుకు సాగడానికి తీసుకున్న ఒక కీలక నిర్ణయం అని చెప్పొచ్చు. వారితో బంధాన్ని తెగదెంపులు కూడా చేసుకుని ఉండొచ్చు. కానీ అటువంటి వ్యక్తులు ఈ రోజు మాత్రం మీ ఇంటికి రావడం కానీ, మీకు ఫోన్ చేయడం కానీ, అనుకోకుండా మీకు తారసపడ్డం కానీ జరగచ్చు. మీ ఇంటికి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయండి. మీ యొక్క సహాయాన్ని అర్థించి మీ దగ్గరకు వస్తారు అని మాత్రం అనుకోవద్దు, పొరపాటు పడవద్దు. మీరు చేస్తున్న ఒక పని వారికి తెలిసి అలా చేయొద్దంటూ మీకు ఒక మంచి సలహా ఇవ్వడానికి మీ యొక్క మేలు కోరుకొని వస్తున్నవారు వారు అని చెప్పక తప్పదు. వారు చెప్పే సూచన మీరు వినరని వారికి తెలుసు. కానీ అయినప్పటికీ మీ వద్దకు వస్తున్నారంటే మీ యొక్క మేలు కోరుకొని మాత్రమే అని గ్రహించండి. ఎప్పుడూ కూడా మనుషులను అంచనా వేయడంలో ఒకేలాగా ఉండరని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రోజు తప్పు రేపు ఒప్పు అవుతుంది, ఈ రోజు ఒప్పు రేపు తప్పు అవుతుంది. అయితే అప్పట్లో ఏదో జరిగింది కదా అని చెప్పి వారి యొక్క మంచితనాన్ని మాత్రం మరచిపోవద్దు. ప్రతి మనిషిలో ఒక మంచి కోణం ఉంటుంది. పైకి కనిపిస్తున్న చెడు కోణాన్ని ఈ రోజు గుర్తించవద్దు. వద్దు అనుకుంటున్న ఆ యొక్క ఆడమ్మక మీ వద్దకు వచ్చేది జీవితంలో మీకు మేలు చేయడానికి భగవంతుడే పంపించినట్లుగా మీ జీవితంలోకి రాబోతున్నారు. ఒక పెద్ద సమస్య, అది ధన నష్టం కావచ్చు, లేదా ఏరి కోరి మీరు చేస్తున్న ఒకరికి సహాయం కావచ్చు, ఎవరికైనా, లేదంటే మీరు అటెండ్ కావాల్సిన ఇంటర్వ్యూ గురించి కావచ్చు, వేరొక ఉద్యోగ ప్రయత్నం చేస్తుంటే దాని గురించి కావచ్చు. వ్యాపారంలో ఎదుటి వారిని గుడ్డిగా నమ్మేస్తున్నారు, అయితే వారి గురించి మీకు సమాచారాన్ని తెలియచేయడం గురించి కావచ్చు.
మీ యొక్క సహోద్యోగుల గురించి కావచ్చు, ఇలా ఎవరి గురించి అయినా మీకు ఏది చెప్పినా లేదా ఏ సూచన చేసినా నిర్లక్ష్యం చేయొద్దు. మీ యొక్క మంచితనంతో భగవంతుడే వారిని మీ జీవితంలోకి ఈ రోజున ఇలా పంపిస్తున్నాడు. మీరు ఎవ్వరినీ కూడా ఈ రోజున మాటలతో దూషించొద్దు. ఎదుటి వారి మాటలు వినకుండానే మీ యొక్క నిర్ణయాన్ని చెప్పొద్దు. నిర్ణయం కూడా త్వరితగతిన తీసుకోవద్దు. వేచి ఉండండి. ఖచ్చితంగా ఆ యొక్క నిర్ణయం మీకు లాభసాటిగా ఉంటుంది. సత్వర నిర్ణయం మాత్రం కీడు చేస్తుందని చెప్పొచ్చు. కానీ వారు ఈ రోజు మీ ఇంటికి రావడం మాత్రం పక్కాగా జరుగుతుంది. లేదా ఫోన్ చేయడం కానీ మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించే అంశంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఒకప్పుడు మీకు వారితో ఉన్న సఖ్యత రీత్యా ఆ జ్ఞాపకాలు నెమరు వేసుకుంటారు. అనివార్య కారణాలే ఇదంతా జరగడానికి మూల కారణమంటూ పదే పదే గుర్తు తెచ్చుకుంటారు. అటువంటి వ్యక్తులు లైఫ్లోకి రావడం ఇష్టం లేదని అనుకుంటారు. కానీ ఈ రోజు మాత్రం వారి మీద ఉన్న మీ యొక్క ప్రేమ బయటపడుతుంది. అటువంటి వ్యక్తులు మీకు సాయం చేయడానికే ఈ రోజున వస్తున్నారు. మీరు వెనకడుగు వేయకూడదు. ఖచ్చితంగా వారి యొక్క మాటలను ఆలకించే ప్రయత్నం చేయండి. మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయండి. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక బలమైన కోరిక అయితే ఈ రోజు నెరవేరుతుంది. అది ఏ అవకాశమైనా కావచ్చు, వ్యక్తిగత వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు. ఒక కోరిక అయితే నెరవేరబోతుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం ఇలా కనిపిస్తుంది. న్యాయ వృత్తుల్లో ఉన్నవారు ఒక సమస్య ఎదుర్కొంటారు. మీ యొక్క క్లయింట్స్ నుంచి మీకు ఇబ్బందికర స్థితిగతి తలెత్తే అవకాశం ఉంది. వైద్య వృత్తుల్లో కొనసాగుతున్న వ్యక్తులకు మీ యొక్క యాజమాన్యం నుంచి అయితే ఒక సవాలు ఎదుర్కోవాల్సిన స్థితి కనిపిస్తుంది. ఇది మిమ్మల్ని ఇంకాస్త బాధకు గురి చేస్తుంది. ఈ యొక్క జాతకం ప్రకారం చూస్తే వీరి యొక్క జీవితంలో ఈ రోజు కొన్ని సవాళ్లు ఎదుర్కొన్నప్పటికీ అనుకూలతలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. వ్యాపారాలు చేసేవారికి అయినా సరే ఈ రోజు లాభసాటి ఫలాలు కలగబోతున్నాయి. వ్యాపార విస్తరణ గురించి కావచ్చు, వ్యాపారంలో మార్పులు చేర్పులు గురించి కావచ్చు, వినియోగదారులను ఆకర్షించి కొన్ని రకాల స్కీమ్స్ గురించి కూడా కావచ్చును. కుటుంబ సభ్యులతో మీ యొక్క వ్యాపార భాగస్వామ్యులతో చర్చించి ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఈ రోజున ఈ రాశి వ్యక్తుల జీవితంలో కుటుంబ సభ్యులతో సమయాన్ని ఎక్కువగా గడిపే సమయం కనిపిస్తుంది. చాలా కాలంగా బిజీ లైఫ్తో కొనసాగుతున్న ఈ రోజున ఆ సమయాన్ని కేటాయిస్తారు. చాలా కాలంగా నలుగుతున్న ఒక సమస్యకు ఈ రోజున పరిష్కారం దొరకడం లేదంటూ పడే బాధ దూరం కాబోతుంది. పరిష్కారం నూటికి నూరు శాతం లభిస్తుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా ఫలప్రదంగా మారబోతున్నాయి. అవకాశాన్ని అందిపుచ్చుకోవడం, వదిలి పెట్టుకోవడం మీ చేతుల్లోనే ఉంటుంది. జాగ్రత్త వహించండి. నిత్యము శివ భగవానుని పూజించుకోవడం, ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించడం చాలా మేలు చేస్తుంది. అంతా మంచి జరుగుతుంది.